హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. సో ఈరోజు మా బాబు మొక్కలకి వాటరింగ్ చేస్తున్నాడు. సో సరదాగా వచ్చాడు, సరదాగా ఏదో ఆడుకుందామని. మామూలుగా ఆయనకి వాటరింగ్ అంటే ఏంటి తెలియదు. సో వాటరింగ్ ఎందుకు చేయాలో తెలియదు, ఏ మొక్కలకి ఏది చేయాలో తెలియదు. కనీసం ఆ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు ఏమేమి మొక్కలు అనే ఐడెంటిఫికేషన్ కూడా తెలియదు, అంత చిన్న వయస్సు. కాకపోతే ఎంజాయ్ చేస్తున్నాడు ఆ వాటరింగ్ చేయడం అనే విధానం.
ఇటు.
ఆల్మోస్ట్ గంట అయినా కానీ వాటరింగ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపాడు. సో ఆ మొక్కలన్నిటిని, సో ఆ జర్నీని మనం ఇక్కడ కొంత మాట్లాడుకుంటూ వెళ్దాము.
యువతలకి.
సో మొన్న కలెక్టర్ గారు వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నారు. సో ఈ వీడియో కాన్ఫరెన్స్లో Panchayati Raj department, education department, agriculture department, తర్వాత ఫారెస్ట్ అధికారులు, వీళ్ళందరూ డిపార్ట్మెంట్ అధికారులందరూ యంత్రాంగం అంతా వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు.
యువతలకి. యువతలకి.
అందులో మేము కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో భాగంగా మేము కూడా మా ఎండిఓ గారు, ఎంపీఓ, ఏపీఎంలు, సీసీలు వీళ్ళతో పాటుగా మేము కూడా వీడియో కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేశాము. అందులో చెప్పిన విషయాలు ఏంటంటే, గ్రామంలో పంచాయతీ సెక్రటరీగా కొన్ని ఏమేమి మొక్కలు అవసరమో పంచాయతీ సెక్రటరీ నిర్ణయించాలా, నర్సరీలో ఆ మొక్కలు పెంచాలి. ఇక్కడ మూడు రకాల మొక్కలు ఉంటాయి. అది హోమ్ స్టేట్ అంటే ఇంటికి కావాల్సిన, ఇంటి దగ్గర పెంచుకోవటానికి ఫ్లవర్స్ కావచ్చు, ఇట్లాంటివి. అదేవిధంగా జంతువులు అంటే మన ఆవులకి కావాల్సిన మేతకు సంబంధించినవి పెంచాలి. అదేవిధంగా ఫారెస్ట్ స్పీసీస్ అంటే కొన్ని పండ్లు ఇచ్చే రకాల అటువంటి మొక్కలను కూడా నర్సరీలో పెంచాలి అనేది కలెక్టర్ గారు చెప్పారు.
ఆ రోజు చెట్లు.
అదేవిధంగా దీంట్లో ఒక నిర్ణయాత్మకంగా మనం కొన్ని ఆలోచించి చేసుకుంటే మనకు కావాల్సినవన్నీ పెంచుకోవచ్చు. అంటే ఆయన కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే వెదురు, తాటి చెట్లు, గోరింటాకు, వేప, తంగేడు, విప్ప, కరక్కాయ, సో ఇట్లా ఇలాంటివి చెప్పారు.
యువతలకి. యువతల. ఇది.
అదేవిధంగా పోడు పట్టాలకి ఫామ్ ఆయిల్ పెంచాలి అనేది చెప్పారు. అయితే ఇక్కడ ఏంటంటే పిల్లల విషయంలో ఒక మాట అన్నారు, దాన్ని నేను ఇక్కడ చెప్పాలనుకున్నా. పిల్లలకు నేర్పించాలి అనేది ప్రతి స్కూల్లో కూడా, అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు అధికారులకు కూడా పిల్లలకు ఏమేమి నేర్పించాలి, మన చుట్టూ ఉన్నటువంటి చెట్లు ఏంటి, ఏ చెట్టుకి ఏ కాయలు, ప్రకృతి నుండి ప్రేమను స్కూల్ నుండే నేర్పించాలి అనే మాటను కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు. సో అందులో భాగంగా మనము పిల్లలకు కొన్ని మనము కూడా ఈ ప్రకృతితోటి మనం స్పెండ్ చేయటం అనేది మనం కొంత నేర్చుకోవాలి. అందులో మనకు చాలా ప్రశాంతత అనేది వస్తుంది. సో మేము ఉన్న చిన్నతనంలో మాకు మొబైల్ లాంటివి ఏం లేవు, కంప్యూటర్ లాంటివి ఏం లేవు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో చిన్నపిల్లలకు చాలా ఫార్వర్డ్గా ఉంది. మైండ్ కూడా ఎంత ఫాస్ట్గా ఉందంటే ఇప్పుడున్న జనరేషన్ కూడా ఓపిక పట్టడం అనే మైండ్ సెట్ అనేది లేదు. ప్రతిదానికి ఒక నోట్స్ రాయాలన్నా ఓపిక ఉండదు. అదేవిధంగా మనకి ఏమైనా ప్రతిదానికి ఓపిక లేదు. క్విక్గా కావాలనే మైండ్ సెట్ తోటి ఉన్న జనరేషన్లో ఉన్నాము మనము. సో ఇక్కడ మనము ఈ అలాంటి టైంలో మనలో మైండ్కి ప్రశాంతత రావాలి అంటే ప్రకృతితోటి మనం కాలం గడపడము, కొంత టైంని స్పెండ్ చేయడము, క్రీడలకు ఎలాగో, జిమ్కి ఎలాగో, ఎక్సర్సైజ్కి ఎలాగో, మెడిటేషన్కి ఎలాగో అలాగా. సో మనం ఈ ప్రకృతితోటి కొంత టైం స్పెండ్ చేయడం అనేది మనం చేయాలి. అదేవిధంగా ఆ రోజు వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే, కొన్ని మన చుట్టూ ఉన్నటువంటి పక్షుల్ని కూడా పెంచుకోవాలనే మాట కూడా చెప్పారు. కౌజు పిట్టలు, తర్వాత చేపల పెంపకం కావచ్చు, లేకపోతే ఈ బాతులను పెంచడం కావచ్చు, ఇలాంటివి ఇవి అంతరించిపోతున్నాయి. ప్రతిదీ మనము చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ థింకింగ్లో మనము ప్రకృతితోటి స్పెండ్ చేస్తూ మనం గడపడం లేదు. ఆ రోజు కలెక్టర్ గారు కొన్నిటికి చాలా సీరియస్ అయ్యారు. అందులో మీ నిర్లక్ష్యం వల్ల, మీ సోమరిపోతుతనం వల్ల నేను ఆల్రెడీ ప్రతి రైతు మునగ పెంచాలని, మునగ ఆకుని ఎక్స్పోర్ట్ చేయటానికి చాలా హెల్ప్ అవుతుంది.
ఇది కరివేపాకు చెట్టు.
ఇలాంటివి మనం ఇంపోర్ట్ చేసుకోవటం, దిగుమతి చేసుకోవడం కాకుండా ఎక్స్పోర్ట్ చేసేటట్టు ఉండాలి.
దీని పక్కన ఎస్
మునగ పెంచడం అనేది చేయడం వలన రైతుకి చాలా హెల్ప్ అవుతుంది అని అన్నారు. సో అలాంటివి మనం పెంచాలంటే రైతుకి నీళ్ళ వసతి అనేది కూడా ఉండాలి. ప్రతి రైతుకు మునగ సాగుపై అవగాహన కల్పించాలి, మునగ చెట్టు యొక్క ప్రయోజనాలు తెలిసి ఉండాలి అనేది.
యువతలకి యువతల ఇది
సో ఇక్కడ మనకు చాలా వరకు ఏంటంటే మార్కెటింగ్ అనేది పెద్ద సమస్య. పాయింట్ ఏంటంటే జలశక్తి జల అభియాన్ అనే మాటను మాట్లాడారు. సో అది అందులో భాగంగా ప్రతి ఇంటింటికి సోక్ పిట్లు అంటే ఇంకుడు గుంతలు వాడాలి. ప్రతి ఇంటింటి నుండి వచ్చేటువంటి నీళ్ళని మన ఇంటి దగ్గరే ఇనికేటట్టు చేయాలి భూగర్భంలో. సో దానివల్ల బయట క్లీన్గా ఉంటుంది, దోమలు రావు అనేది ఒకటి. అదేవిధంగా ఫారం పాండ్లు అంటే పొలాలలో చేప కుంటలు, అదేవిధంగా నీటి నిల్వలు చేయటానికి ఇంకా ఈ ఇంటి దగ్గర ఒక ఊరు అవతల ఏమన్నా సోక్ పిట్లు అంటే మురికి కాలువల నుండి నీళ్ళు వచ్చినాయన్నీ ఒక దగ్గర ఇంకేటట్టు ఇలాంటివి చెప్పారు.
ఇది ఈ టబ్బు ఆ టబ్బు అదే.
సో ఇక్కడ మన జీవన విధానం ఎలా ఉందనేది ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. సో ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవి చీమలు. సో జస్ట్ వీటిని క్యాప్చర్ చేయాలనుకుంటున్నా. చూడండి వీటి జీవన విధానం ఎలా ఉంది, కంగారు కంగారుగా హడావుడిగా ఎలా పరిగెడుతున్నాయో. సో ఇలాగే మన జీవన విధానం కూడా ఇలా కంగారు కంగారుగా వెళ్తున్నాయి. సో మనం ప్రతిదీ ఇక్కడ చూసుకుంటే చీమలు ఎలాగా కంగారు కంగారు ఇటు సైడ్కి వస్తే అక్కడేమో గ్రూపుగా పద్ధతిగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూస్తే ఇవి సింగిల్ సింగిల్గా ఏ విధంగా పరిగెడుతున్నాయో ఒక ర్యాండమ్గా, దానికి దారి దొరకటం లేవు. ఇవన్నీ ఏటేటు వెళ్తున్నాయో వాటికి అర్థం కావడం లేదు. సో ఈ విధంగానే మన లైఫ్ స్టైల్ కూడా గందరగోళంగా అగాధంలోకి పరిగెడుతూ ఉన్నాము. చిన్న పక్షి, దాని సౌండ్స్ని క్యాచ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఇక్కడ చూద్దాము. సో అదొక చిన్న పక్షి. సో ఇక్కడ ప్రకృతితోటి చూసుకుంటే ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. సో ఇక్కడ మనము కొంత టైంని మన ఎమోషన్స్ని ట్రిగర్ అవ్వకుండా ఉండాలంటే మనలో ఉన్నటువంటి శత్రువులని మనము కట్ చేయాలంటే అది ఒక రోజుతోటి పోదు. మనము చాలా నిదానంగా వర్కౌట్ చేయాలి, చాలా ప్రాసెస్డ్గా మనకు తెలియకుండా ఉన్నటువంటి శత్రువులు ఏంటి, మనలో ఉన్నటువంటి శత్రువులు ఏంటి అది ఐడెంటిఫై చేయాలి. మనని కంగారు పెడుతున్నటువంటి ఆ ఎమోషన్స్ ఏంటి, మనని మనం ఎందుకు అంగీకరించలేకపోతున్నాం, మనం చేసే ప్రతి పనిలో ప్రతిదీ మనమే గెలవాలి, నేనే గెలవాలి, అన్నీ నాకే తెలుసు సో అనే మైండ్ సెట్లో ఉండి మన ఓటమిని మనం అంగీకరించట్లే, మన అహంకారాన్ని మనం అంగీకరించట్లే, మన ఈగోని మనం అంగీకరించట్లే, మన మిస్టేక్స్ని మనం అంగీకరించట్లే. సో ఇలాంటివి మనము అంగీకరిస్తూ మన మిస్టేక్స్ని మనం వర్కౌట్ చేస్తూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నెమ్మదిగా మన ఎమోషన్స్ మీద వర్క్ చేయటం వలన మన లైఫ్ స్టైల్లో కూడా చాలా చేంజెస్ వస్తాయి, మన జీవన విధానంలో కూడా చాలా ప్రశాంతత వస్తుంది. సో అది ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నా. సో మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.